తెచ్చా మళ్ళీ ఇబ్బంది కావాలంటే తర్వాత ఆపేయచ్చా.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నిన్నటి వీడియోలో వైకుంఠ ఏకాదశి పండగ అనేది మనం సెలబ్రేషన్ చేసుకున్నాం కదా. ఏకాదశి చేయని చేయలేని వాళ్ళు ఈ ఆదివారం కూడా ఏకాదశి గడియలు అనేది ఉంటాయి అన్నమాట. ఇంకా ఏకాదశి అనేది ఉపవాసం నిన్న కుదరలేని వాళ్ళు ఈరోజు కూడా చక్కగా పూజ చేసుకొని ఉపవాసం కూడా ఉండవచ్చు. ఇంకా ఒక ఏకాదశి మనకు ఇరవై రోజుల పాటు తన గడియలు అనేది, తన శక్తిని అనేది మనకి ఇరవై రోజుల పాటు ఉంటుందంట. తన పవర్ అంతా ఏకాదశి అంటే అంత పవర్ఫుల్. ఇంకా ముక్కోటి రోజు వచ్చింది కాబట్టి కోటి ఏకాదశులతో సమానం ఈ ఏకాదశి. ఇంకా ధనుర్మాసం సందర్భంగా ఇంకా రాముల వారి గుళ్ళో, ఇంకా ఇట్లాంటి కృష్ణుడి గుళ్ళో కానీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ దేవుళ్ళకి ప్రతిరోజు పల్లకి సేవ అనేది జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా మా ఊర్లో కూడా ప్రతిరోజు సాయంత్రం ఇట్లా పల్లకి సేవ రాముల వారికి సీతాదేవికి జరుగుతూ ఉంటుంది. ఇంకా ముక్కోటి ఏకాదశి కదా, ఇంకా ఈ రోజుతో లాస్ట్ అనమాట. ముక్కోటి ఏకాదశి అయిపోయిన తెల్లవారి ఇంకా రాముల వారికి సీతాదేవికి శాంతి కళ్యాణం అనేది జరుగుతుంది. ఈ రోజుతో లాస్ట్ కాబట్టి ఏకాదశి సందర్భంగా ఇంకా చాలామంది భక్తులు అయితే గుళ్ళో ఉన్నారు. ఇంకా పల్లకిని మోయటానికి అదృష్టం ఉండాలండి పల్లకి సేవలో కూడా. ఇంకా చాలామంది వెళ్ళారు, ఇంకా మేము కూడా వెళ్ళాము, అందుకని వీడియో తీసాము. ఇంకా భక్తులందరూ చాలామంది వచ్చారన్నమాట. ఈ శాంతి కళ్యాణం కూడా రేపు జరుగుతుంది. ఇంకా పల్లకి సేవ వెళ్ళటం, పల్లకి కింద నుంచి వెళ్ళటం ఇంకా చాలా మంచిదన్నమాట. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగవు కదా. ధనుర్మాసం సందర్భంగా ధనుర్మాసం అప్పుడే ఇలాంటివి జరుగుతాయి. ఇంకా హరే రామ హరే కృష్ణ అని భజనలు ఆపకుండా ఇంకా జరుగుతూనే ఉంటాయి. రేపటితో లాస్ట్ కదా, అందుకని మీకు చూపించాలనేసి ఈ వీడియో చూపిస్తున్నాను. చాలామంది నిన్న ఉపవాసం ఉంటారు కదా, ఈరోజు ఏకాదశి ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఈరోజు అయితే ఏదో ఒకటి తినాలన్నమాట. ఉదయాన్నే ఉపవాసం పూజ చేసుకున్న తర్వాత. ఇంకా ఈ పల్లకి సేవ జరిగిన అనంతరం కోలాట కార్యక్రమం కూడా జరుగుతుంది ఈ గుడిలో. ఇంకా ఆడవాళ్ళందరూ కోలాటం అయితే బాగా చేశారు. అది ఆ వీడియో కూడా అన్నీ చూపిస్తాను.
ఎలా జరిగింది ఏంటి అనేసి అంతా ఈ వీడియోలో ఉంది, చూడండి. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీశాను. చాలా బాగా జరుగుతుంది. ఇంకా రేపటి రోజు కూడా ప్రతి గుళ్ళో కళ్యాణం జరుగుతుంది స్వామి అమ్మవార్లకి. ఇంకా భోజనాలు కూడా అన్న సంతర్పణ కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా హారతి కూడా ఇస్తున్నారు. ఇక్కడ పల్లకి సేవ కొనసాగుతుంది కాబట్టి బయటికి తీసుకొచ్చారు అన్నమాట రాముల వారిని, సీతాదేవిని పల్లకి సేవ కోసం. ఇంకా దీంట్లో చాలామంది భక్తులు ఉన్నారు. మీరు చూస్తూ ఉండండి, వీడియో అంతా మీకు అర్థమైపోయిద్ది. ఇంకా హాలిడేస్కి కూడా క్రిస్మస్ పండగ వచ్చింది కదా, పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చారు కదా, అందరికీ ముందుగా క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. పండగని సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు అండి. దేవుళ్ళందరూ ఒక్కటేనండి, మనం పూజించే విధానం ఒక్కటే మార్పు, అన్న అందరి దేవుళ్ళు ఒకటేను. ఇంకా ఏ రోజు ఏర్పడినాయో కానీ ఈ కులాలు మతాలు, అన్ని కులాలు అన్ని మతాలు ఒకటేనండి. మనకి ఇట్లా వేరు చేసుకొని పూజించటం తప్పితే దేవుడు అనేవాళ్ళు ఒక్కలే ఉంటారు. ఇన్ని రూపాల్లో ఉంటారు కాబట్టి మనం ఇన్ని రకాలుగా పూజలు చేస్తున్నాము. ఏ దేవుడైనా ఒకటే. క్రిస్మస్ పండుగ మీరు కూడా బాగా సెలబ్రేషన్ చేసుకోండి. ఆ దేవుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలోకి వెళ్తే, ఇంకా పిల్లలందరూ హాలిడేస్ కదా, కొంచెం ఇంట్లో ఎక్కువ పనులే ఉంటాయి. అయినా కూడా మనం ఇట్లా గుళ్ళో టైం స్పెండ్ చేయటం చాలా బాగుంటుంది. ఇంకా ఆడవాళ్ళు చూడండి చాలా బాగా చేశారు కోలాటం అయితే. ఈ ముందు ముందు మీకు ఇంకా కుదిరిన వారు స్వామివారికి అభిషేకం చేయించిన ఈ ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసిన కోటి సార్లు కోటి ఏకాదశులు పూజ చేసిన ఫలితం అయితే లభిస్తుంది అన్నమాట. రాముల వారి గుళ్ళో కానీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి పద్ధతిలో వాళ్ళయ్యి, ఎవరికి వీలైనంతగా వాళ్ళు చేసుకోండి. ఇది చేయలేదే అది చేయలేదే అని అస్సలు బాధపడద్దు. మనకు ఓపిక మనకి శక్తి ఉన్న కొద్దీ మనం చేస్తూ పోవాలి. ఇంకా ఉత్తర దర్శన ద్వారం ద్వారా నిన్న వెంకటేశ్వర స్వామిని చాలామంది దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకోలేని వాళ్ళు అస్సలు ఫీల్ అవ్వద్దు. మనం మనస్ఫూర్తిగా మన ఇంట్లో దండం పెట్టుకున్నా చాలు, దేవుడికి చేరుతాయి అన్నమాట. ఇంకా భక్తి ఉంటే చాలు, నమ్మకంగా మనం ఏ పూజ చేసినా కూడా భగవంతుడికి తప్పనిసరిగా చేరిద్ది అన్నమాట. ఇంకా ఈ పల్లకి సేవ అనేది కొనసాగుతుంది చూడండి. ఇంకా నేను మాట్లాడకుండా వీడియోలో ఎలా జరిగింది అనేది డైరెక్ట్ వాయిస్ పెట్టేస్తున్నాను, చూడండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి.
Triveni vlogs.
వస్తే ఒక తడి అయితే చాలు ఇక. ఓకే ఓకే, తడి పడతాయి, లేకపోయినా ఇబ్బంది లేదు, పడితే బాగుంటుంది. వీళ్ళు వీళ్ళు ఓకే ఓకే. పోయిందా పోయిందా పోయిందా? స్టార్ట్ చేయండి మీరు.
చూద్దాం చూద్దాం.
ఏంటి మీ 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 పని మీరు కానీ వాళ్ళే లైన్ అవుతారు.
ఎట్రా నవ్వుతావేంది? ఏమైంది? గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా అనే నామస్మరణతో ఊరంతా మా మారు మోగిపోయింది ఆ గుడంతా. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ దేవుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. Bye bye.